తీసుకురావడంలో వారి ప్రోత్సాహం ఉంటే మంచిది అని, ఆ విధంగా కృషి జరగాలని సారస్వత పరిషత్ని వారిని కూడా కోరుతూ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
నడియాడినటువంటి డాక్టర్ నారాయణ రెడ్డి గారు నడియాడినటువంటి ఈ నేల, నేను చాలా చిన్న వయసులోనే ఆ మహనీయుడితో నేను ఈ వేదిక మీద మొట్టమొదటిసారిగా వారిని చూశాను. అలాంటి విద్వన్మనులు ఎందరినో ఈ వేదిక మీద చూసి ఇదే వేదిక మీద నేను ఒక పురస్కారాన్ని పొందడం కూడా నన్ను చాలా గౌరవంగా భావిస్తున్నాను.
పురస్కారం, ధర్మనిధి పురస్కారం కూడా వారి చేతిలో తీసుకుంటున్నాను. అయితే 1983 నుంచి దేవులపల్లి రామానుజరావు గారితో ఉన్న అనుబంధంతో తెలంగాణ సారస్వత పరిషత్తు, ఈ సారస్వత పరిషత్తు నా సంబంధం ముడిపడింది. రామానుజరావు గారి గురించిన ఒక చిన్న పుస్తకం అది వేశాక చాలా వరకు ఉస్మానియా యూనివర్సిటీలో శివారెడ్డి గారి దగ్గర వెళ్ళినప్పుడు మీరేనా ఆ పుస్తకం రాసిందని అడిగారు. నేను నా పుస్తకం ఒకటి తెలుగు సాహిత్యంలో ఉదాహరణ కావ్యాలు, 1960 తర్వాత వచ్చిన కావ్యాల మీద ఒక పుస్తకాన్ని నేను అది తయారవుతుంది. అది నెక్స్ట్ ఇయర్ ఇదే సారస్వత పరిషత్ వారు ఆవిష్కరణకు అవకాశం ఇస్తారని చెప్పి కూడా కోరుతున్నాను.
వారు నిజంగా చాలా ధన్యవాదాలు చెప్పాలి. ఈ సభ చాలా తక్కువ సందర్భాల్లోనే హాల్ నిండుగా ఉంటుంది. తర్వాత డాక్టర్ తాళ్ళపల్లి యాకమ్మ గారు.
వారు నేర్పిన క్రమశిక్షణ. తర్వాత పీజీలో బన్నాయిలే గారు నా గురువు గారు, వారి దగ్గర ఎంఫిల్ పిహెచ్డి చేశాను. వారు నన్ను సాహిత్యం దిశగా మళ్లించారు. నువ్వు రాస్తున్నావమ్మా, బాగా రాయగలవు, వచనం రాయమని చెప్పారు. అలా నేను సాహిత్యంలో అడుగుపెట్టాను. తర్వాత గుండెడప్పు కనకయ్య గారు సార్, శ్రీరంగ స్వామి సార్, మౌనశ్రీ మల్లిక్ సార్, వీళ్ళ అప్పుడప్పుడు వేదికల మీద కలుస్తూ వీరు ఎంకరేజ్ చేయడం, ఇంకా చాలామంది పెద్దలు. అలా నేను సాహిత్య రంగంలో అడుగుపెట్టాను.
నా మొదటి పుస్తకం ఫరీద్పేట తెలంగాణ బతుకు చిత్రం ఆవిష్కరించిన దానికంటే కూడా ఈ ప్రాంగణంలో ఆచార్య సి నారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా నిజామాబాద్ జిల్లా కవిత్వం ఇదే వేదిక మీద ఆవిష్కరింపజేయడం అది నా జీవితంలో మర్చిపోలేనటువంటి, ఎల్లకాలం గుర్తుంచుకునేటువంటి విషయం.
రెడ్డి గారు సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
తర్వాత విశిష్ట అతిథులుగా వచ్చినటువంటి రామచంద్రరావు గారు రాలేదు. తర్వాత గౌరవ అతిథులుగా వచ్చినటువంటి డాక్టర్ తిరుమల శ్రీనివాసాచార్య గారిని అధ్యక్షుల వారు సత్కరించవలసిందిగా, మడుపు ప్రభాకర్ రావు గారిని కూడా అధ్యక్షుల వారు సత్కరించవలసిందిగా కోరుతున్నారు.
సారస్వత పరిషత్ వారు ఆచార్య ఎల్లూరి శివారెడ్డి గారి ఆధ్వర్యంలో, చిన్న గారి నాయకత్వంలో 7 మందికి వివిధ రంగాల హోదాలు కలిగినటువంటి మహానుభావుల పేరు మీద ఇచ్చిన పురస్కారాలు చాలా గొప్ప వ్యక్తులకి ఇవ్వడం జరిగింది. వాణిశ్రీ మల్లిక్ గారు, దేవదాస్ గారు, శంకర్ గారు, కనకయ్య గారు, సత్యనారాయణ గారు, కనకమ్మ గారు, వీరందరూ కూడా పురస్కారం రావడం చాలా గొప్పగా ఉంది. వారందరూ కూడా తెలంగాణ సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన వ్యక్తులు. సో తెలంగాణ సాహిత్యంలో లబ్ధ ప్రతిష్ఠితులైన వారి పేరు మీద ఇచ్చే అవార్డు చాలా చక్కటి వ్యక్తులకు రావడం జరిగింది. ఈ చక్కటి కార్యక్రమం నిర్వహించినటువంటి మన శివారెడ్డి గారికి, చిన్నయ్య గారికి అభినందనలు, ధన్యవాదాలు.
Thank you sir. Super sir.
Telangana Saraswata Parishad వారు ఏర్పాటు చేసిన ధర్మనిధి పురస్కారాల్లో భాగంగా ఇవాళ బూర్గుల రంగనాథరావు సాహిత్య పురస్కారం అందుకోవడం గర్వంగా ఉంది. నా పేరు డాక్టర్ బి శంకర్. నేను కామారెడ్డి జిల్లాలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో పనిచేస్తున్నాను. తెలంగాణ ఉద్యమ సాహిత్య పరిశోధన, సామాజిక వ్యాసాలను రచించినాను. ఖరీదుపేట తెలంగాణ బతుకు చిత్రం నుంచి నిశిత, మొన్న మొన్నటి పుస్తకం నిశిత వరకు ఏడు పుస్తకాలు, తొమ్మిది సంపుటాలు వెలువడ్డాయి.
సార్, ఇప్పటివరకు ఎన్ని అవార్డ్స్ సొంతం చేసుకున్నారు? మీకు ఇది అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్కి, మన చెన్నయ్య గారికి, సార్కి ఏమైనా చెప్పారా?
తెలంగాణ సారస్వత పరిషత్ అంటేనే తెలంగాణ సాహిత్యము, సంస్కృతికి పెద్ద ఆలంబనలాగా ఉంది. నిజాం కాలం నుంచి కూడా తెలుగు భాష సాహిత్యాల వికాసం కోసం కృషి చేస్తున్నది. సారస్వత పరిషత్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ పురస్కారం అందుకోవడం గర్వంగా భావిస్తున్నా. ఈ పరిషత్కు సినారే గారు ఉన్నప్పుడు, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి నాకు అనుబంధం ఉన్నది. బూర్గుల రంగనాథరావు గారు ఈ సారస్వత పరిషత్ వ్యవస్థాపక సభ్యుల్లో ఆయన ఒకరు. ఆయన ప్రఖ్యాత రచయిత, అట్లాగే హైదరాబాద్ రాష్ట్ర ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు గారి కుమారుడు. ఆయన పేరు మీదుగా ఏర్పాటు చేసిన ఈ పురస్కారం అందుకోవడం సంతోషంగా ఉంది.
ఇప్పటివరకు మీ కెరియర్లో ఎన్ని అవార్డ్స్ సొంతం చేసుకున్నారు?
ఇప్పటికీ ఏడు అవార్డ్స్ వచ్చినాయి.
ఓకే.
సాహిత్య పురస్కారాలకు సంబంధించిన కొన్ని, ఉత్తమ ఉపాధ్యాయుని, ఉత్తమ అధ్యాపకుని అవార్డు కూడా వచ్చింది.
ఓకే.
అట్లా సాహిత్య, సాంస్కృతిక, విద్యా రంగాల్లో చేస్తున్నటువంటి కృషికి ఇది మాత్రం రచయితగా తెలంగాణ సారస్వత పరిషత్ వాళ్ళు గుర్తింపునిచ్చినటువంటి అవార్డుగా, పురస్కారంగా నేను భావిస్తున్నాను. ధన్యవాదాలు.
Thank you sir. Yes.
Devanapalli Satyanarayana.
Okay
నేను ఇక్కడ తెలంగాణ సారస్వత పరిషత్తులో ఇంతకుముందు కూడా పుస్తకావిష్కరణల్లో పాల్గొన్నాను, తర్వాత అవార్డ్స్ కార్యక్రమంలో పాల్గొన్నాను, తర్వాత ఇక్కడ ప్రసంగాలు కూడా నాతోటి ఏర్పాటు చేయించారు గతంలో. అయితే ఈసారి మాత్రం బిఎన్ శాస్త్రి గారు అని తెలంగాణ చరిత్ర, ఆంధ్రప్రదేశ్ చరిత్ర, భారతదేశ చరిత్రను విశేషంగా రాసిన వారు పేరు మీద ఒక పురస్కారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరానికి నన్ను బిఎన్ శాస్త్రి గారి శాసనాల శాస్త్రి అంటారు వారిని, వారి పురస్కారం నాకు ఇవ్వడం చాలా ఆనందదాయకము. వారి బాటలో నేను నడుస్తున్నందుకు, అంటే తెలంగాణ సమగ్ర చరిత్రను సంస్కృతిని నేను రాశాను. 10 ఏళ్ల కింద నేను ఆ పుస్తకాలు పబ్లిష్ అయినాయి, ఇప్పటికీ అదే కోవలో పబ్లిష్ అవుతున్నాయి. శాసనాల మీద కూడా విశేష పరిశోధన చేస్తున్నా కాబట్టి నా కృషిని గుర్తించి వారు పురస్కారం ఇవ్వడం అనేది చాలా సంతోషము. తెలంగాణ సారస్వత పరిషత్కి కృతజ్ఞతలు. తర్వాత బిఎన్ శాస్త్రి గారి వారసులు కూడా వచ్చారు, వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు.
సార్, ఇప్పటికి మీరు ఎన్ని కథలు కానివ్వండి, ఎన్ని పుస్తకాలు కానివ్వండి, ఎన్ని కవిలు రాయడం జరిగింది?
నేను సుమారుగా 30 పుస్తకాలు రాశాను. తెలంగాణ చరిత్ర మీద రాశాను, తర్వాత తెలంగాణ పర్యాటకం మీద రాశాను, తెలంగాణ సంస్కృతి మీద కూడా రాశాను. పర్యాటకము ఎందుకు అనంటే తెలంగాణ చరిత్రను చరిత్రలాగా చెప్తే అప్పటి డేట్స్, అప్పటి రాజుల పేర్లు మాకెందుకు అని అనుకుంటున్నది ఇప్పటి సమాజం. కాబట్టి ఒక పర్యాటక స్థలాన్ని చూపించి ఈ పర్యాటక స్థలానికి సంబంధించిన విశేషాలు మాత్రం తెలుసుకోకోరుతారు. కాబట్టి తెలంగాణ పర్యాటక స్థలాల నేపథ్యంలో తెలంగాణ చరిత్రను చెప్పుకుంటూ వస్తున్నాను. అదొక పద్ధతి నేను బాగా ఇంప్రూవ్ చేసుకున్నది. కాబట్టి సమాజం నా పుస్తకాలని చాలా ఆదరించింది.
Yes yes
అదొకటి. తర్వాత సంస్కృతి అంశాలు, ఉదాహరణకి బతుకమ్మ ఉంది. బతుకమ్మ కూడా ఇప్పుడు స్లోగా డివియేట్ అయిపోతున్నది ఆ సంస్కృతి. బతుకమ్మ ఆ స్టెప్స్ కానీ చప్పట్లు వేయడం కానీ లేకుండా డీజే సౌండ్లు పెట్టుకొని డాన్సులు చేసుకుంటున్న పరిస్థితి. పాటలు అయితే మొత్తమే మర్చిపోతున్నారు. కాబట్టి మరి గతంలో కొన్ని వందల సంవత్సరాల కిందట ఎలాంటి పాటలు పాడుకునేవాళ్ళు, ఎలాంటి ఆటలు ఆడుకునేవాళ్ళు, ఇలాంటి నేపథ్యంలో ఆనాటి పాటలు, ఆటలు, విధానము, సంస్కృతి, బాంధవ్యాలు ఇట్లా ఎలాంటి నేపథ్యంలో ఉండేవి అనే గ్రంథాలు ఇట్లా బతుకమ్మ పాటలు, చరిత్ర, సంస్కృతి, అట్లే మరి బోనాలకు సంబంధించి, వినాయక చవితికి సంబంధించి, అనేక పండుగలకు సంబంధించి సాంస్కృతిక అంశాలను నేను పుస్తకాలుగా రాయడం జరిగింది. తెలంగాణ డాన్స్ ఎట్లుంటుంది, తెలంగాణ గేయం ఎట్లా ఉంటుంది, పాట ఎట్లా ఉంటుంది, సంగీతం ఎట్లా ఉంటుంది, సాహిత్యం ఎట్లా ఉంటుంది, ఆయా మన పూర్వీకులు ఎలాంటి నేపథ్యాన్ని మనకిచ్చారు, ఇట్లాంటివన్నిటిని కూడా చెప్తూ పుస్తకాలు రాశాను. మనకి ఈ పుస్తకాలను గౌరవిస్తూ తెలుగు యూనివర్సిటీ నాకు కీర్తి పురస్కారాన్ని ఇచ్చింది, సాహిత్య పురస్కారాన్ని ఇచ్చింది. అట్లే పర్యాటక శాఖ ఉత్తమ గ్రంథ రచయితగా నాకు హ్యాట్రిక్ అవార్డ్స్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది, తెలంగాణ ప్రభుత్వం కూడా ఇచ్చింది. ఇట్లా సముచితంగా గౌరవిస్తుండడం అనేదే నేను ఇంకా కొన్ని పరిశోధనలు చేయడానికి, ఇంకా పుస్తకాలు రాయడానికి స్ఫూర్తినిస్తున్నాయి.
Thank you sir.
Thank you.
All the best and congratulations sir.
Thank you.
Great sir.